అది
90 కాదురా, 90
90 అది 90
90 కాదు రా, 90.
కాదురా.
90.
90 రా లావిడి కొడుకు, 90 కాదురా.
నీకు నోటి ఎప్పటికీ 90 వినట్టున్నది.
బాబా ఇదా పోదందా పోదందా
అది ఎట్లా చూస్తుంది రా వారిని లగ్గ.
అయ్యో చూస్తా పోదందా.
కమిరిత్తా బాడుకో ఏమనుకుంటాను, పందిని పందిని కమిరిచ్చినట్టు కమిరిత్తా.
ఎందుకవ్వా?
ఆల్రెడీ గమనించినట్టే ఉన్నాడు, ఇంకేం పని.
నువ్వు ఎందుకు వచ్చినవురా? నువ్వు ఎందుకు వచ్చినవురా?
అక్కడ మన రాజు బల్లాన్ రాజు లగ్గం చేసుకుంటాడు. పోదందా?
లగ్గం చేసుకుంటానని నా మొగని పేరు చెప్తాను నావురా నువ్వు. ఆయన పెళ్లి అయితేంది, వాని పెళ్లి పెడాకులు అయితేంది, ఆయన పెళ్లి పోయిల పిల్లి దునుకుతేంది.
ఓవా నువ్వు ఒక్క ఇంచు జరుగుతాడు, 3 ఇంచులు ఇంకా జరుగుతాడు. ఎందుకో మరి
దొరసాని కదా, కొంచెం దూరం ఉండాలి. ఓ పని రమ్మంటాను రా.
నేను రా వాని పెళ్లి ఆడ పెడాకులైనా మంచిదే. నేను నడింట్లో నేను ఉన్న మొదటి భార్యను ఉండంగా లగ్గం ఎట్ట చేసుకుంటాను గాడిది. నువ్వు అన్న ఒక్క మాట అన్నావా? మొన్నట్టు నుంచి అలా ఆయన చూడబట్టి నడి ఇంట్లోనే నువ్వు మా లోలి కాడుకుండా పడితే, మా దవడం కాడుకుండా పడితే, వీళ్ళు అంజగాడిది దినాలు గాను నీ ఆరాలు కానీ ఇంకా నువ్వు ఏం మోగుతానికి వస్తాను నీ కయ్య దినాలు గాను కొడితే పొక్క వాడాలి ఏమనుకుంటావు?
ఆడు అందుకే భయపడ్డాడు.
ఏయ్ చెప్తాం మంచి మాట కొద్ది రా, అత్తవా రావా?
మరి ఆయన కోపం వస్తే ఆయన కోపం తిరగదు మరి.
మరి కోపం వచ్చిందనుకో అత్తవా రావా?
ఏ ఏలు పెట్టి చూపెడతాన్నావురా?
మాకు ఫుల్ పర్మిషన్.
లగ్గం కాక ముందుకే బుడ్డ జవాన్ గాడు ఏలు పెట్టి చూపెడతాడు. లగ్గమైనాక షారది ఇంట్లో కత్తే నా గతి ఇంకెంతకుంటదో నావ్వా.
ఏ
నా బతుకు పాడుగాను, నా బతుకు మీద మన్ను వయ్యా, నా బతుకు మీద దుమ్ము వయ్యా, నాది ఇదేమో బతుకైపాయనే అవ్వా.
అది కాదు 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 మాట అన్నారా?
నేను లగ్గం కాడికి ఎట్లా పోవాలి? లగ్గం కాడ నా భర్తకే ఇంకొక ఆడదాన్ని లగ్గం చేసుకుంటానంటే నా భర్త లగ్గాన్ని నా కళ్ళతోటి నేనెట్ట చూడాలే? నేను రాను.
ఏరా
ఓ ఏడవకు, నువ్వు ఏడతా అంటే నీ కళ్ళ నీళ్ళు అన్ని కళ్ళ సందులలోకి వెళ్ళిపోతాను.
ఓరి భార్య, అంపుల నీళ్ళు అంపుల పోకపోతే మెట్టకెక్కుతాయిరా గాడిది.
అయినా మన కేసీఆర్ అక్కడ కాళేశ్వరం ఏది కాళేశ్వరం కాడ కట్టిండు, అక్కడికి వెళ్ళి మీదికి కొడతలేడా?
కాళేశ్వరం
మీదికి ఎక్కేలేడు, కొద్దిగా ఏమవుతుంది?
ఏడెక్కినాయి ఏడెక్కినాయి పిల్లర్లు అన్ని అన్ని పొక్కలు పడిపోతున్నాయి కిందికి. ఏడెక్కినా ఎండ్లకి వెళ్ళిపోతున్నాయి.
ఏ భాగ్యవతి నడు,
నేను రాను పోరా. నా మొగడు పిలిచినాడు పిలుస్తా నేను.
నువ్వు రావా?
ఓ ఇచ్చి కట్టి ఇక చూసినావా, ఇక చూసినావా,
నడు. ఏమనుకుంటానువే?
చూసినా పవర్ వచ్చిందని ఫుల్ పర్మిషన్ ఇచ్చిన అక్కడ.
పవరు ఫుల్ పర్మిషన్ తీసుకొని వచ్చింది.
అది ఫుల్ పర్మిషన్ తీసుకున్నాడు. అత్తవా రావా?
నాడువా
నా మొగడన్న కొట్టేది కాదురా గిట్లా, నా మొగడన్న కొట్టలేదు.
వానికి దేవుడే కావచ్చు.
ఏంటి
ఏంటిరా
అంటే దానికి చేతులు
చేతు
అయితే కొడతావా?
ఫుల్ పర్మిషన్ కూడా వచ్చినావు.
గట్ల కాదురా, దండరెక్కలు అందుకొని గిరగిర దింపి
వస్తావా నడువా? కావాలి అయిపోయిందా?
చలో
చలో రాముడాల రామన్న రాఘవ రామ రఘు రామ దేవా.
నడు.
రామ రామ రాఘవ రామ రామ
అయ్యో భాగ్యవాది అందుకున్నదే రామ రఘు రామ దేవా.
నీకేంద్రా
దండరెక్కలు చేత పడ్డరా రామ రఘు
పోతా బాగా మంచిది.
అయ్యో దండరెక్కలు చేత పట్టరా రామ రఘు రామో రామ. అయ్యో గిర్ర గిర్ర తిప్పబట్టరా. నువ్వు భాగ్యవతి తిప్పుతాను, నువ్వు తిరుగుతాను రా.
అదే
అయ్యో పెడి పెడి దెబ్బలైతరా రామ రామ.
దెబ్బలన్నా కొట్టబడ్డరా రామ రామ.
భాగ్యవతిని తీసుకొని కానాడు మాత్రం అచ్చవల్ల తోట కచ్చే వరకల్లా ఇక పెళ్లి చేద్దామని పెళ్లి పిల్లగాడు వచ్చిండు. ఆగ పచ్చని పంతుల కింద కూర్చున్నాడట. ఈ భాగ్యవతి బాగా చూస్తాంది, ఎట్ట చేసుకుంటా చేసుకోరా నీ మీద మన్నెత్తిపోయాను.
ఓ పిల్లినన్నా పట్టుకురాకపోతే నేను ఇస్తాను చెల్లి.
ఎందుకు పోలే వారే తగలని చెప్పుకుంటారు. అయితే ఇక అపశకరం కావాలని పిల్లిని సంకలు పెట్టుకుని వస్తాను అనుకుంటాను. దాని సంగతి అక్కడ ఉన్నదా? ఇక ఈ అచ్చి కుర్చీల మీద కూర్చున్నా చూస్తా పిల్లగాడు వచ్చిండు పచ్చని పందిరిల కింద. అట ఒంటి మాత్రం అనగా మంగలివాడు వచ్చిండు, మైలపోలు తీసిండు, సాకలు రాజన్న వచ్చి సక్కదనాల పోలు పోయంగా పోలు మీద బాలాల రాజు కూర్చున్నాడేనావా. ఇక తీసుకురారయ్య పిల్లలు తీసుకురారనంగా తల్లి భాగ్యవతి కూడా వచ్చి కూర్చున్నదాట. మరి కూర్చున్నది పిల్లగాడు కూర్చున్నది, పిల్ల కూర్చున్నది, కానీ బ్రాహ్మణోడు దగ్గర లేడు నబ్బో.
గిట్ల కూర్చోవాలి. ఓ బిత్తిరిదాన, నువ్వు గిట్ల కూర్చోవాలి. నువ్వు గిట్టు కూర్చోవాలని గట్టు కూర్చోవాలి. నువ్వు మనిషివేనా?
మరి నువ్వు ఇటు కూర్చో, బ్రాహ్మణోడు దగ్గర లేడు. మరి ఎట్లా గతి?
ఇట్లా
ఈ బ్రాహ్మణుడు అయ్యగారు ఎటు
ఆయన ఆయన జాతరలు వెళ్ళిపోయిండు.
లేడా? ఆయన అలా అడవి రాదు, జాతరలో వెళ్ళిపోయిండు. మరి ఎట్లా అయ్యగారు ఎట్లా నాని ఏడుగురు జవాన్లు అయినా అటు ఎడు చూసే వరకల్లా అటువంటి మాత్రం తిరుపతికి పోతాండు.
ఎట్లా ఎట్లా అని
తిరుపతి కాడ పెళ్లి చేస్తాడు. ఒక్క బోడగుండ అయ్యగారు. అయ్యగారు బేటికి వచ్చినారా? అయ్యగారు బేటికి వచ్చినారా?
అయ్యగారు
నారాయణ నారాయణ నారాయణ
ఓ అయ్యగారు
ఓయ్యా
నారాయణ. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతి అగజానన పద్మాతం గజానన మాణిక్యం అనేకదంతం మత్తాన ఏకదంతం ఉపాత్మయే ఉపాత్మయే ఉపాత్మయే.
ఓయ్యా
ఆదివారం దాటితే సోమవారం, సోమవారం దాటితే మంగళవారం, మంగళవారం దాటితే బుధవారం, బుధవారం వెనుక మళ్ళా శుక్రవారం, బేతారం మైసమ్మ మింగిపోయింది.
ఏం చెప్పా బాటాడు.
ఓం నారాయణం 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 నారాయణం.
ఇగో ఇగో రారి రారి,
ఏంటిది బిడ్డ?
మాకు చిన్న పని పడ్డది.
నారాయణం పీసు పెట్టంచు బిడ్డ. ఏం పని పడ్డది రా నరమక పోడా?
అంటే పీసు పెట్టించుకు ఎందుకు?
పీసు పెట్టి అంత తాగుతారా?
పీసు
లేక పురుగులు పడా బిడ్డ, అంత కసిరత్తది.
అయితే కానీ ఎటు పోతున్నావు?
ఎటు పోతాను? ఇల్లంతా ఉంటా గుళ్ళల్లో పెళ్ళి లగ్గాలు చేయబోతానా?
లగ్గాలు చేయబోతున్నావా?
అవు
అయ్యొక్క లగ్గం ఉన్నది చేసిపోలేవు.
ఏ గట్టనే మాట ఇచ్చి తప్పటం కాదు బిడ్డ. అయ్యగారు అంటే ఏందనుకుంటున్నావు? అన్నమాట తప్ప అబద్ధం ఆడం.
మరి అక్కడే అక్కడ ఏ పడి ఇస్తారు నీకు?
ముందేసిన అడుగు వెనకకు తీయం. అక్కడ బాగానే ఇస్తారు బిడ్డ.
ఏ పడి ఇస్తారు?
1100 ఇస్తారు నాకు లగ్గం చేస్తే.
1100.
అవు
ఇగో ఇక్కడ 3000 ఇస్తాం, 3 సార్లు పెడుతుందా?
నీ అక్క 3 అంటే ఏంటిదిరో 3 సార్లు పెడతానంటున్నారు.
ఏదో 3 ఇచ్చి 3 సార్లు పెడతారంటే 3 సార్లు అన్నం.
3 సార్లు అన్న 3000 రూపాయలు ఇస్తుందా?
3000.
3000 3 సార్లు అన్న పెడతారా? ఆ లగ్గం గంగల కలిస్తేంది 3000 ఇస్తారా?
అని పెళ్లి
3000 ఇస్తాం.
ఇవ్వరిదాకా మేము అస్సలు అన్నమాట తప్ప అబద్ధం ఆడ ముందేసినాడు వెనుక తీయమంటే.
అబద్ధం ఆడవాటి.
ఏ లేదు బిడ్డ, మేము అట్లా అస్సలుగా కాదు, కొద్దిగా చేస్తాం వెనక ఇంకో గంట ఎనుకున్నది ముహూర్తం ముందర లేదని చెప్తా అక్కడికి. అంత మా చేతుల బతికేనా? లోకాన్ని మొత్తం ఖరాబ్ చేసేది మేమే బిడ్డ. ఎవరు అనుకుంటారు?
ఇగో ఇల్లే.
పెళ్ళిళ్ళు బాగుంటే గట్టనే చేస్తారు అయ్యగారు.
అయ్యో గంట మారుతా అయిపోయి అంత మా చేతుల పనేనా? ఏమున్నది బిడ్డ?
అయ్యా పెళ్ళి
కూర్చో, పెళ్లి చేయి. ఇల్లే ఇల్లే ఇల్లే.
ఇదేనా పెళ్లి పందిరి? ఇది మంచిగా బొమ్మాడంగా చేసిరు బిడ్డ. ఏంది ఇది మరి గుళ్ళ కాడ చేస్తారు, ఇళ్ళలో వేయాలి లగ్గం, మొదటి లగ్గం కాదా?
కాదు కాదు.
కాదు, ఇది సెకండ్,
ఇలా ఆమె నా సెకండ్, ఈమె నా సెకండ్.
ఏయ్
ఈ రాజా సెకండ్ ఆయన
ఈడే పుసుగాడా బిడ్డ? నువ్వు చూస్తాంటే లక్షణంగా కనబడుతున్నావు. గదే వద్ద అక్కడ ఉన్నది
ఆడిబిడ్డ ఆడిబిడ్డ.
ఆడిబిడ్డ ఆయన ఆడిబిడ్డ.
చీకిపోయింది కదా గట్ల. ఆడిబిడ్డ కాదు, ఆడిబిడ్డ గట్ట ఎందుకు వస్తుంది? గట్ల చీకిపోయింది. తానం చేయలేదు ఏంది నువ్వు? అది ఎవతి
నిద్ర నిద్ర.
నా పెద్ద భార్య భాగ్యి, ఒడ్డు భాగ్య అది.
ఎన్ని రోజులు అవుతుంది బిడ్డ నువ్వు తానం చేయక అంత చీపిరెంటికలు పెట్టుకొని వచ్చినావు?
నువ్వు తాను చేసావు కూడా.
ఏ నేను కాలనీళ్ళు అత్తనే చేస్తా అని మొక్కిన నేను. జూలికట్టరా కానీ అంటే తెల్లారు అత్తనే ఎత్తలేకపోతే భారత్ బందే. ఆనలు కొట్టాలి, శ్రీరామ సాగర్ నిండాలి, కాలనీళ్ళు అత్త చేస్తా.
సపోర్ట్ కొట్టు, సపోర్ట్.
అవ్వ సపోర్ట్ కొట్టము సరే.
అబ్బా గుప్పిడితో మంచోళ్ళు.
ముగ్గురు తోటలు మంచోళ్ళే.
ఎందుకు?
సపాటు కొట్టమంటే అయ్యగారు పిత్తులకు కొడతారు సపాట్లు. కొట్టు కొట్టు మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టు.
కొట్టు.
ఓ అయ్యగారు, నీ ఏడికెళ్ళి వచ్చినవారు ఎక్కడెక్కడ విని వచ్చినవారు ఏమున్నా గబ్బు వాసన వస్తాను.
నారాయణము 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 నారాయణము. బిడ్డ అడుగు మందు వాసన వస్తుంది బిడ్డ, తప్పేం కాదు, అడుగు మందు.
ఓ జవాన్ బుడజవాన్మా, ఓ బుడజవాన్
గాలి వినిపిస్తుర్రా అడుగోని గాలి.
తీసి ఎడికెళ్ళి పట్టుకొచ్చినవురా?
తొవ్వల్లో కలిసిండు.
వాసన పట్టవా అయ్యగారు?
నడవ నడవ, గాలి ఇటు పట్టరు, గాలి ఇటు పట్టరు, పొడపత్రం పట్టరు.
గాలి పట్టరా? అది పట్టు పొడిపత్రం.
ఆరు బిడ్డలంజే, ఆరు బిడ్డలంజే పట్టే పొడపత్రం.
వారి వారి పొడిపత్రం పట్టు.
ఆడిబిడ్డ అంజావాను.
ఆడిబిడ్డ లంజ
గదే గట్టనే అంటున్నా బిడ్డ.
ఆడిబిడ్డ అంజ అంజవ్వను లంజ కాదు, ఆడిబిడ్డ లంజ కాదు, అంజవ్వ.
అటు పొడపత్రం పట్టుకోరు.
ఇట్లా పడతాడు.
గిటి పడతావు, నాకు పడతావా పొడపత్రం? అని ఖాళీ ఉంటలేదు.
శుక్లాం బలధరం విష్ణు శశివర్ణం కుడుకలు పోకలు గజ్జల పనులు కుంకుమ పసుపు తెచ్చిరా.
తెచ్చినాం తెచ్చినాం.
అగ చూడు, అగ ఇల్లు ఇలా ముందుగా సైగా చేసుకుంటారు. బాగా లేదు, ఇయ్యాలనే ఉన్నది మీకు ముహూర్తము, ఇవాళ ఉన్నది ముహూర్తం మీకు. ఉన్నది ఉన్నది, బాధపడకరి. అయ్యో నాయ్యా నా వడ్ల పిట్టలే,
నీ ఇంటికి వచ్చి కూర్చున్నావురా మేము తీసుకుంటే మేము పోవా బిడ్డ నీ
మేము బిస్కమా బిడ్డ?
చెయ్యిరా చెప్పరా పెళ్లి చేయరా ముసలోడా.
ఓ వారిగా పెళ్ళి వెనక చీర అయినా మంచిది కానీ ముహూర్తం చూడు.
చూసిన రాదు.
చూసిన బిడ్డ మూత్రం మంచిగా చూసిన.
మూత్రం కాదురా ముహూర్తం.
మూత్రం కాదు ముహూర్తం.
గదే బిడ్డ చూసిన. ఓవా ఎగిరిత పడద్దు బిడ్డ, ఎగిరితానికి ఏం చదవదు బిడ్డ. నేను చెప్పినాక మీరు కొద్ది గోపిక పట్టరి. ఆడి బిడ్డ అని సప్పుడు చేస్తాను
ఏ అంజావాను ఆడతా
మంగ
గదే అంజామా అంటానా
ముసలోడా,
మంగళ పట్టుకో.
చెప్పనా గట్టినా అంటా. నువ్వు మంగళవాడు పట్టుకో.
నువ్వు సాగలను పట్టుకుంటావరా?
మంగళోడిని ఒకరు సాకలోని పట్టుకున్నా మంగళాడితే మీ మిండేడు పట్టుకుంటారా మరి?
గట్ల కాదయ్యా, మంగళారతి పట్టుకోయే.
మాంగళాడతాను మరి.
అక్కడ గర్భధానం కుడక తెచ్చినావా?
తెచ్చినాం
గర్భధానం కుడుకల గౌరవం చేసి పెట్టు.
పెట్టినాం పెట్టినాం
ఇంకో కుడుకల పోకాడ పెట్టు.
పిల్లగా,
పెట్టినాం పెట్టినాం.
పిల్లగాని పేరేం పేరు
నేను పిల్లనయ్యా, నేను పిల్లను.
పిల్ల పిల్ల
బిడ్డ? కొంచెం కన్ను చదివిస్తలేదు. నారాయణ నారాయణ. పిల్ల నీ పేరేం పేరు?
ఓరి భార్య, ఇక్కడ పిల్లగాడు అక్కడ పిల్ల.
ఇక్కడ పిల్ల నీ పేరేం పేరయ్యా?
నా పేరు బల్లాన మహారాజు.
బల్లాన మహారాజు. అమ్మ నీ పేరేం పేరు?
నా పేరు శారద.
బల్లాన మహారాజు నామదేశ శారద నామదేశ. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మాతం గజానన మానిత్యం అనేకదంతం భక్తాన ఏకదంతం ఉపాస్మయే. పిలగా పిల్ల గౌరమ్మ మీద అక్షంతలి నమః.
ఓరి భార్య, నువ్వేమైనా మనిషి పిల్ల గౌరమ్మ మీద నేనే వచ్చేంత ఎట్టేస్తారా?
గట్ల కాదు బిడ్డ, గర్భధానం కొడుకల గౌరమ్మ ఉన్నదా? గౌరమ్మ మీద అక్షంతలు ఏమంటున్నా?
మొక్కు.
వేసిన
వేసినావా? ఇగో పిల్ల నువ్వు అక్షంతల చేతిలో పట్టుగా, అక్షంతల చేతిలో పట్టుకొని శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం అక్కడ పిల్లగాని పోక మీద అక్షంతలు బిడ్డ. ఎల్లకాలం నీకు అదే,
ఏ బాడకా పిల్లగాని పూ ఏంటిదిరా
ఎల్లకాలం నీకు అదే సౌభాగ్యం. పోక మీద అక్షంతలు వెయ్యి అంటున్నా.
బోక అంటే
గుండు కుడుకలు లేదే పోక. గణపతి గణపతి కుడుకల పోక నువ్వే.
కుడుకల పోకేనా?
జీలకర్ర బెల్లం.
దాని
పిల్లగా ఇగో ఏ ఆడబిడ్డ అంజలి అంజలి.
లంజనకు బాగా అంజావా?
మన తమలపాకుల జీలకర్ర బెల్లం కలిపినావా?
కలిపిన కలిపిన పెట్టినా
ఆ పిల్లగానికి ఇంత పెట్టు, పిల్ల కింద పెట్టు, జీలకర్ర బెల్లం పెట్టా ఏ
పెట్టినా.
అయ్యా అయ్యా, కిందికెళ్ళి పెట్టానా మీదికెళ్ళి పెట్టాను?
నమః. పిల్లగా నువ్వు మొగనివి కాబట్టి నువ్వు కిందికెళ్ళి పెట్టాలి, బిడ్డ నువ్వు మీదికెళ్ళి పెట్టాలి.
నేను కిందికెళ్ళి పెడతా,
ఓకే.
నేను లేవాటి పెడతా.
భయ్యా అయ్యా లగ్గం ఎవరకు?
పొడపత్రం అడ్డ పెట్టి అయ్యో పామనుడు ఏం చేస్తాడు?
ఓ నాకు కాదు, మీ ఇద్దరికి లగ్గం, మన ఇద్దరికి కాదు.
ఓ ముండ కొడుక ముందుగా చెప్పవా?
ఇక ఇది ఉండని, ఎందుకంటే ఇది రాదు, ఇది ఉండని. ఇక మళ్ళీ ఇంత కలిపి పెడతానా? ఇది పిల్లగానికి మీదికి నువ్వు కిందికి వెళ్ళి పెట్టవయ్యా, పుడపత్రం కిందికి వెళ్ళి. పెట్టుకున్నారా?
పెట్టుకున్నా పొడపత్రం.
చెప్పండి, తీసేయరు ఇంకెందుకు ఇక. చెప్పండి తీసేయరు.
సపాటు కొట్టు, సపాటు కొట్టు.
సపలు గురి సపలు గురి సపలు గురి. అయ్యా తీసేయరి.
ఏంటిది?
నువ్వు మధ్యలో పెట్టుడా డైరెక్ట్ మనది షార్ట్ కట్ లగ్గం.
నువ్వే ఏమైనా చదవా? మట్టి ఎట్ట పెడతారు? మాంగళ్యం చేయద్దా?
మా తాళికట్టంగా బాగుంటుంది ఇది లగ్గం. కన్యాదానం అప్పుడు బాగా చదువుతా, ఇప్పుడు కాదు చదివేది.
ఇంకో పెళ్ళి ఉందా?
నాకు అక్కడ లగ్గం ఉన్నది బిడ్డ, ఏం చేయాలి?
కాళ్ళు నొక్కాలి పిల్లకాళ్ళు.
అక్కడ పెళ్లి పెటాకులు కాదా?
కాళ్ళు
కాలు దొక్కు.
బాగా పందులు పరిచిన నాగాలు కాదయా, నువ్వు పిల్ల దొక్కు, పిల్లేమో నీ దొక్కుతుంది.
మరి నువ్వు గట్ల చెప్పొద్దా ముందుగానే?
మంచిగానే ఉన్నది. తొక్కుకున్నారా? అబ్బని భాషనా?
ఇట్లనేనా?
మట్టెలు పెట్టాయే నమః.
ఇటేట్రా ఇటేట్రా మట్టెలు పెట్టాయనమా.
నేను మైదానా
మరి నువ్వే అంటే ఇక మట్టెలు పెడతా ఎవరో పెట్టాడు
మాట్లాడి పెట్టు మరి చెప్తాను ఎప్పుడు ఎవరు పెట్టుడు?
పిల్లగా నువ్వు తీసి పిల్ల కాళ్ళకు పెట్టాలి మట్టెలు.
మరి ఆ ముచ్చట ముందుగా చెప్పారా పిచ్చి బ్రాహ్మణుడా?
ఈడు ఎక్కడికి వెళ్ళి బ్రాహ్మణ్ దోసుకొచ్చిర్రు?
ఈ ఏడికెళ్ళి వచ్చినాడు పిచ్చి బ్రాహ్మణుడా?
ఏ బిడ్డ,
ఈడు పెళ్లి చేస్తారా?
నాకు పెళ్ళంటే ఇప్పుడు నాలుగుళ్ళ చుట్టూ ఎవరు లేరు.
ఈడికి నాగడు
మట్టెలు పెట్టినా
పెట్టినా బిడ్డ కొంచెం నిశ్శబ్దంగా ఉంటారు, మంత్రాలు చదువుతానా?
ఈడు పెళ్ళి చేస్తాడు. మాంగళ్యం
నా మంత్రాలు మంచిగా ఎట్లా అంటే మంచిగా మనసులో పట్టినాలే బిడ్డ, నేను అన్నట్టుగా అనాలే.
తబల కొట్టు.
సపోర్ట్ కొట్టుర్రి.
బిడ్డ నేను అన్నట్టు అనాలే.
నువ్వు అన్న అంటాను.
అర్ధేశ కామేశ మోక్షేశ నాది చరామి అంటే ఏమన్నట్టుగా బిడ్డ,
అర్ధేశ కామేశ మోక్షేశ నాతి చరామి నాకేమరక
నాకు
ఎల్లకాలం నీ పెళ్ళాన్ని నువ్వు చల్లగా చూసుకోవాలన్నట్టుగా. అంటే
అట్లనా?
ఎప్పుడు ఫ్రిడ్జ్లో
ఇప్పుడు భాష ఒట్టు భాషలు ఆడుతున్నావు అన్నట్టుగా.
అయితే సల్లా చూసుకో అన్న. అయితే నా పెనాన్ని తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెడతానా? డీ ఫ్రిడ్జ్లో పెడతా, ఇక చల్లగా ఉంటుంది ఎప్పటికీ.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మా చక్కదనమే
అరే నువ్వే అంటే ఇక డీపీ చల్లగా ఉంటుందని.
అది ఉంటా, అది బతుకుతా అదిరా, గడ్డగట్టి సత్తదిరా.
అరే ఫ్రిడ్జ్లో పెడితేనే చల్లగా ఉంటుందా? అయితే ఎట్లా మంచిగా చూసుకో అన్న, అంతేనా?
మంచిగా చూసుకోవాలి, మంచిగా తాళి కట్టు.
మాంగళ్యము తంతునానేన మమ జీవన హేతునా తాళి కట్టాయే నమః.
ఎన్ని వేయాలి ముళ్ళు? ముళ్ళు ఎన్ని వేసుడు?
ఎడికి పోదాం ఇద్దరు వాడుకో.
ఎన్ని వేసుడురా? మూడేసుడా రెండు వేసుడా ముళ్ళు?
ఎవరు బలిగా, ఎవరు బలిగా? నాది డాంబర్ రోడేనా నీది డాంబర్ రోడేనా? ఏ మనం ఇద్దరం పోయి ఏడ పడదాం, ఏ లొయ్యల పడదాం, ఏ బొందల పడదాం రా బలిగా.
చాలు వరకు
ఆడు కట్టమని అన్నాడు, ఎవరు కట్టు తాలి?
పిల్ల కడతారు.
లంజ బామను చెప్పవారా?
ఈడు మంచిగా కట్టించుకుంటాడు. ఇక పెళ్లి పెళ్ళమ్మ
జాజి మొగ్గలాలో.
అడవిల్ల శారదమ్మ పిల్లో దాని మొగలాలి.
అబ్బా,
లేపా.
ఈ తాళాలు మోగంగనమ్మ దాని మొగలాలి.